నేతాజీ సుభాష్ చంద్రబోస్ british పాలన నుండి భారతదేశానికి స్వాతంత్ర్యం కోసం తన పోరాటాన్ని ప్రారంభించినప్పుడు చాలా మంది సారూప్యత కలిగిన వ్యక్తులు ఆయనకు తమ హృదయపూర్వక మద్దతు, సహాయాన్ని అందించారు. కానీ ఈ వ్యక్తుల త్యాగాలు ఇప్పుడు మర్చిపోయారు. అలా తెరమరుగైన వారిలో అబ్దుల్ హబీబ్ యూసెఫ్ మర్ఫానీ ఒకరు. ఈయన ఒక సంపన్న వ్యాపారవేత్త. ఈయన సౌరాష్ట్రంలోని ధోరాజీ పట్టణానికి చెందినవారు. ఈయన కోటి రూపాయలను Indian నేషనల్ ఆర్మీకి విరాళంగా ఇచ్చారు. మహాత్మా గాంధీ అహింస స్వాతంత్ర పోరాటానికి గుజరాతీ వ్యాపారులెందరో ఉదారంగా విరాళాలు అందించారు. 1944 జూలై 9న నేతాజీ రంగూన్లో Indian నేషనల్ ఆర్మీ స్థాపించినప్పుడు ఆజాద్ హింద్ బ్యాంకుకు ఆర్థికంగా విరాళాలు ఇవ్వటానికి ముందుకు వచ్చిన మొదటి వ్యక్తి మర్ఫానీ. ఆ తర్వాతే రంగూన్, సింగపూర్లోని భారతీయ ప్రవాసులెందరితో పాటు రైతులు, దినసరి కూలీలు విరాళాలు ఇచ్చారు. తన యావదాస్తిని ఇచ్చినప్పుడు నేతాజీ మీకు ఏం కావాలి అని మర్ఫానీని అడిగినప్పుడు అప్పుడు మర్ఫానీ, నాకు Indian నేషనల్ ఆర్మీ సైనికుడి యూనిఫామ్ ఇవ్వండి, నా విలువైన వస్తువులను విరాళంగా ఇచ్చాను, ఇప్పుడు నా రక్తాన్ని ఇవ్వటానికి నన్ను అనుమతించండి, నేను భారతదేశానికి స్వేచ్ఛను మాత్రమే కోరుకుంటున్నాను, అంతకన్నా మరేమీ కాదు అని జవాబులిచ్చారు. మర్ఫానీ తన సంపదనను ఇచ్చినప్పుడు బోస్ సోదరులారా, ప్రజలు తమ విధులను గుర్తించటం ప్రారంభించినందుకు ఈ రోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ప్రజలు సర్వత్యాగం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. హబీబ్ షేర్ చేసిన పని అభినందనీయం. మాతృభూమికి సేవ చేయటంలో అతనిని అనుకరించే వారు నిజంగా ప్రశంసించదగిన వారు అని పేర్కొన్నారు. నేతాజీ బోస్ జయంతి ఉత్సవాల సందర్భంగా మర్ఫానీ మనవడు యాకూబ్ హబీబ్ పాల్గొని తన తాతగారి పెద్ద మనసుని గుర్తు చేసుకున్నారు. నేతాజీని ఆయన చేతులను స్మరించుకున్నప్పుడల్లా తెర వెనుక ఉండి స్వాతంత్ర పోరాటానికి అండగా నిలిచిన వారి పోరాటం పటిమను కూడా గుర్తు చేసుకోవాలి.